రేపు మకర సంక్రాంతి మొదలు కుంభరాశి వారి జీవితంలో కలలో కూడా ఊహించని మార్పులు, 4 ముఖ్యమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు. జరగబోయేది ఇదే. రేపు మకర సంక్రాంతి మొదలు నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రోత్సాహకర ఫలితాలు కూడా ఉంటాయి. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటూ ఉంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆంజనేయ స్వామి వారి దర్శనం మీకు మేలు చేస్తుంది. లాభంలో బుధాదిత్య యోగం అనుకూలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు ఉంటాయి. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. నమ్మకంతో చేసే పనులన్నీ కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారాలలో పెద్దల సహకారం మీకు లభిస్తుంది. వృధా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. బంధువుల అభినందనలు కూడా కలుగుతాయి. శివాభిషేకం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకువస్తుంది. ఊహించని మార్పులు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. 4 ముఖ్యమైన శుభవార్తలు కూడా మీరు ఈ సమయంలో వినబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం.
ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా చాలా అధికంగా ఉంటుందని చెప్పాలి. ఈ కుంభరాశి వారి సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల వ్యాధులు వీరికి అనారోగ్యం కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పును కలిగి ఉంటారు. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినప్పటికీ ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమ గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుగుణంగా తమను తాము మార్చుకునే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరికి మొండితనం చాలా అధికంగా ఉంటుంది. తమకు తాము తెలివి గలవారని వీళ్ళెప్పుడూ భావిస్తూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైన ముఖము, పెద్ద పెద్ద దంతాలు కలిగి ఉంటారు. కోపం అధికంగా ఉంటుంది. వీరికి స్వేచ్ఛ జీవితం, ఆ పైన ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అన్యాయాన్ని వీలైనంత వరకు ప్రకటిస్తూ ఉంటారు. గాలిలో మేడలు కట్టే స్వభావాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష, పూర్వభద్ర నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. ఇక రత్నాల విషయానికి వస్తే ధనిష్ట నక్షత్రం వారు పగడమును, శతభిష నక్షత్రం వారు గోమేధికమును, పూర్వభద్ర నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరిస్తే వీరికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటినట్లయితే వీరికి అనుకూలత అనేది కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి పూర్తి జీవితం అంటే మకర సంక్రాంతి మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా ఆరోగ్యానికి సంబంధించి చాలా బాగుంటుందండి. మీరు మీ గురించి కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి కెరియర్ గురించి చూసుకున్నట్లయితే మీ కెరియర్ను నిర్మించుకోవడానికి చాలా చక్కటి అవకాశాలు అయితే ఈ సమయంలో మీరు పొందుతారు. మీ కలలు నిజమవుతాయి మరియు మీ జీవితంలో అభివృద్ధి చెందుతాయి. కుంభరాశి విద్యార్థులు గత సంవత్సరంతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం తమ సత్తాను చాటుతారు. మీ కెరియర్ మెరుగుపరచడానికి మీరు అనేకమైన బంగారు అవకాశాలు పొందుతారు. బృహస్పతి యొక్క ప్రోత్సాహకరమైన అంశం కారణంగా మీరు మీ ఉద్యోగాన్ని మార్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మంచి కంపెనీలో ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. మంచి సంపాదనతో పాటుగా మంచి స్థానం కూడా పొందుతారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి మరియు సమాజంలో మీరు గుర్తింపు కూడా లభిస్తుంది. కృషి చేసిన విద్యార్థులకి ఈ సంవత్సరం చాలా మంచి మార్కులతో ప్రతిఫలం లభిస్తుంది.
మీరు ప్రసిద్ధ కళాశాలల్లో ప్రవేశం పొందుతారు. ఉన్నత పదవుల కొరకు విదేశాలకు వెళ్ళవచ్చు. న్యాయవాద, చార్టర్ అకౌంటెంట్లు మరియు పన్ను సంబంధిత రంగాల్లో పనిచేసే వ్యక్తులు వారి యొక్క కెరియర్లో మంచి వృద్ధిని పొందుతారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది మరియు మీరు మంచి విషయాల కొరకు డబ్బు కూడా ఖర్చు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ వ్యాపార భాగస్వామ్యులు కూడా మీకు చాలా నమ్మకంగా ఉంటారండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఎవరికైనా సరే అప్పుగా ఇవ్వడం లేదా ఇప్పుడు డబ్బును తీసుకోవడం కూడా మానుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీరు భారీ నష్టాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. మీ కెరియర్ పైన దృష్టి పెట్టాల్సిన సమయం అయితే ఇది. మీరు మీ యొక్క శ్రమతో ప్రజలను మెప్పించగలుగుతారు. మీ అదృష్టం కారణంగా విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు. మీ వృత్తి జీవితం మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మంచి మొత్తంలో డబ్బు సంపాదించడం ద్వారా మీ జీవన శైలి కూడా మెరుగుపడుతుంది. మీరు మంచిగా జీవిస్తూ ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తూ ఉంటారు. మీ పనిని మరింత మెరుగుపరచుకోవడం వలన మీరు ప్రేరణ కూడా పొందుతారు. ఈ సంవత్సరం మీరు శ్రద్ధగా చదువుకోవాలని సూచించవచ్చు. మీరు కొంచెం పరధ్యానంలో ఉంటూ ఉంటారు. మీ ఏకాగ్రత పెంచుకోవడానికి యోగా మరియు ధ్యానంలో మునిగిపోండి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే విద్యార్థులకి ఈ సంవత్సరం చివరి నెలల్లో తమ ప్రయత్నాలను పెంచుకోవాల్సి ఉంటుంది. మీకు అంతా మేలు జరుగుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారు శ్రమను వదులుకోకపోతే ఇది మీ జీవితానికి సులభం అవుతుంది. కుంభరాశికి చెందినటువంటి వారి వైవాహిక జీవితం కూడా ఈ సమయం చాలా గుర్తుండిపోతుందని చెప్పాలి. దంపతులు తమ నిజమైన భావాలను తమ యొక్క ప్రియమైన వారికి తెలియజేస్తుంటారు. ఈ సంవత్సరం మీకు శృంగార క్షణాలు పూర్తిగా అనుభవిస్తూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.